మీనాని కలెక్టర్ని చేసిన బాలు షాక్లో ప్రభావతి, మనోజ్, రోహిణి, సత్యం. ఇంతకు ఏం జరిగింది? మీనాని బాలు కలెక్టర్ని చేయటమేంటి? మరి ప్రభావతి ఏమంది? అసలు అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద ప్రభావతి అయితే సూటిపోటి మాట్లాడడం అస్సలు ఆపలేదు. ఒక రకంగా మీనాని బాధ పెడుతూనే ఉంది. పద్దాక మీనాని మాట మీద మాట అంటూ ఎప్పటికప్పుడు బాధ పెడుతున్న ప్రభావతిని చూసినటువంటి సత్యం, నువ్వు మారవా, నీకెన్నిసార్లు చెప్పినా ఇలానే ఉంటావా అని చెప్పని అంటే, నేనేం తప్పుగా అన్నానండి, దరిద్రపాదం కాబట్టే వాడి కార్ తీసుకువెళ్లి పోలీసులు లోపల పెట్టారు, వాణ్ణి కూడా లోపలేశారు అని చెప్పని అంటుంది. ఇక ఆపు అని చెప్పి ఇక సత్యం బయటకు వెళ్ళిపోతాడు. దాంతోపాటు మీనాని ప్రభావతి మరో మాట కూడా అంటుంది. అదేంటంటే, నా కొడుకు పెళ్లి కోసం తీసుకొచ్చిన డబ్బులు నీ మూలాన్నే ఆ బాలుగాడికి ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పని అంటూ నిష్ఠూరాలు వేస్తూ ఉంటుంది. ఇక మీనా బాధ తట్టుకోలేక బాలు వాళ్ళ నానమ్మకి ఫోన్ చేసి విషయం చెప్పి బాధపడుతూ ఉంటుంది. నువ్వు బాధపడకు, అర్థమైందా? అది నీ ఇల్లు, నువ్వు కాపురం చేయాల్సిన ఇల్లు అని ధైర్యం చెప్పి ధైర్యంగా మాట్లాడడం నేర్చుకో, సైలెంట్గా ఉంటే ఉన్నట్టుగానే ఉంటుంది, ఏంటి అర్థమైందా అని చెప్పి చెప్తుంది. ఆ మాటలతో ఇక మీనా, సరే అమ్మమ్మగారు, నేను ఇక దీని గురించి ఎక్కువ ఆలోచించనులే అంటూ, మీ మనవడు వచ్చే టైం అయింది, ఆయనకి ఏం కావాలో వంట చేసి పెడతాను అంటే, వాడికి బాగా ఇష్టమైన కూర వండవే, చక్కగా తింటాడు, నిన్ను కమ్మగా చూసుకుంటాడు, సరేనా అని చెప్పని అంటూ, నీ భర్త గురించి మాత్రమే నువ్వు ఎక్కువగా పట్టించుకో, మిగతా వాళ్ళ గురించి నీకు అనవసరం, ఏంటి అర్థమైందా అని చెప్పి అంటే, సరే అమ్మమ్మగారు అంటూ ఇక మీనా ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత ఈలోపు బాలు ఇంటికొస్తాడు. అలా ఇంటికొచ్చిన బాలు, నేను పరోటా తెచ్చుకున్నాను, అర్జెంటుగా నేను దాన్ని తినాలి అంటే నాకు వాటర్ కావాలి, సో వాటర్ పట్రా అని చెప్పని అంటాడు. ఇక వాటర్ తీసుకొచ్చిన తర్వాత తను అక్కడ పెట్టాక, ఇందులో ఉల్లిపాయ ఉంది, ఇది నీకు చలవ చేస్తుంది అందుకోసం అంటూ ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు బాలు. అలా మాట్లాడుతూ ఉండగా మీనా తన కళ్ళల్లోంచి ఉబికి వచ్చిన కన్నీటిని ఆపుకుంటూ ఆల్రెడీ తను ఏడ్చిన ఛాయల్ని కనిపించకుండా జాగ్రత్త పడుతూ ఉంటుంది. కానీ బాలు పసిగట్టేస్తాడు. ఏంటి ఎవరో ఏదో అంటే ఇప్పటి వరకు ఏడుస్తూ కూర్చున్నట్టు ఆ కళ్ళు అలా అయిపోయాయి, ఏమైంది చెప్పు, ఏమైంది అని అంటూ ఉంటే, అబే ఏం లేదండి, వదిలేసేయండి, ఏమి లేదన్నాను కదా, అది ఏం లేదు అంటూ ప్రభావతి వంక చూస్తూ ఉంటే, ఎవరేమన్నారు నిన్ను, నిజం చెప్తావా లేదా అని అనేసరికి, ఎవరేమంటారు, ఎవరికేం పనిలేదా ఏంటి ఇంట్లో అనడానికి, అయినా ఈవిడ గారిని అనేంత తీరిక ఓపిక ఎవ్వరికీ లేవులే అని చెప్పని అంటూ ప్రభావతి వెళ్ళిపోతుంది. అన్నది నువ్వే అని అర్థమైపోయిందిలే అమ్మా అని చెప్పేసేసి ఇక బాలు అంటాడు.
ఆ మాట అన్న తర్వాత మీనాను తీసుకుని గదిలోకి వెళ్తాడు. ఏంటి, ఏం జరిగింది చెప్పు అని అనగానే, ఏమీ లేదండి అంటే, మా అమ్మ ఏదో అందని నాకు అర్థమైపోయింది మీనా, ఏంటో చెప్పు అంటే జరిగింది చెప్తుంది మీనా. సరే, ఇప్పుడు ఆవిడ దృష్టిలో నువ్వేమీ కాదు, ఆ బ్యూటీ పార్లర్ ఉన్న ఆ కోడలే ఆవిడికి కోడలు. నువ్వు ఒక స్థితికొచ్చి నువ్వంటూ ఏంటో నిరూపించుకున్నావంటే ప్రతి ఒక్కళ్ళు ముక్కున వేలేసుకుంటారు అనగానే, నేనేం చేస్తాను, పువ్వులు కట్టడం తప్ప అని అనగానే, పువ్వులు కట్టడం అంటే నువ్వేదో చిన్న పని అనుకుంటున్నావు. రకరకాల పువ్వుల్ని ఒకే దారంతో ఒక దండలా ఇమర్చటం అంటే మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కరిని మనస్తత్వాల్ని అర్థం చేసుకుంటూ వాళ్ళందరినీ కుటుంబం అనే హారంలోకి చేర్చగల సమర్థత కలిగిన నీకు ఖచ్చితంగా ఎలాంటి పనైనా చేయగలిగే సమర్థత ఉంటుంది అని అంటూ, నిన్ను నేను చదివిస్తాను మీనా, నువ్వు చదువుకో. నేనెంత చదువుకుందాం అనుకున్నా నా పరిస్థితులు నాకు సహకరించలేదు. నువ్వు చదువుకుని ఒక మంచి పొజిషన్కి రా మీనా అని అంటాడు. ఇక నేను ఆల్రెడీ ఇంటర్ వరకు చదివి ఆపేశానండి అని అంటే, అందుకే నెక్స్ట్ కంటిన్యూ చెయ్యి, బాగా చదువు, ఆ చదువుకు తగ్గట్టుగా ఏ కలెక్టరో గిలెక్టరో అయిపోదు గాని అని అంటాడు. చాలే ఊరుకోండి, ఇప్పుడు నేను చదువుకోవటం దాంతోపాటు కలెక్టర్ నవ్వడం వాళ్ళే చెప్తున్నారు అని అంటుంది మీనా. ఏ ఎందుకు అవ్వకూడదు, నేను నేను కలెక్టర్ని చేస్తాను మీనా అని చెప్పేసి ఇక బాలు కలెక్టర్ అవ్వాలంటే ఏం చేయాలరా అని చెప్పి వాళ్ళ చెల్లిని అడుగుతాడు. ఇక వాళ్ళ చెల్లి డిగ్రీ చదివించు, దాంతోపాటు గ్రూప్స్కి ప్రిపేర్ చేయించాలి, ఇలా చాలా ఉంటాయి అన్నయ్య అని అనేసరికి సరే అయితే అని ఇక తనకు తెలిసినటువంటి కాలేజ్ లెక్చరర్ దగ్గరికి వెళ్ళి బాలు ఏమేం ఫార్మాలిటీస్ ఉంటాయో అన్నీ కంప్లీట్ చేసి బుక్స్ తీసుకొచ్చి మీనా దగ్గర పెడతాడు. మీ అమ్మగారితో నేను మాట్లాడతాను, కావాలంటే ఒక మనిషిని పెట్టుకుని పూలు కట్టించుకోమంటాను, దానికయ్యే డబ్బు నేనిస్తానని చెప్తాను. నువ్వు మాత్రం ఇది చదవాలి, నీ చదువు కంప్లీట్ చేయాలి, నువ్వు కలెక్టర్గా నిలబడాలి అని అంటే, ఎక్కువగా ఆశపడుతున్నామేమోనండి అని అనేసరికి, ఎందుకు అనుకుంటున్నావలా? ఆశపడటం కాదు, మనం ఆలోచన చేసి దాన్ని అమలు చేయటానికి ప్రయత్నిస్తున్నాం అంతే. ఆశ లేదు ఏమీ లేదు, పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు అని చెప్పేసేసి అంటాడు ఇక బాలు. ఏంటి అమ్మాయి గారు చదువులో పడ్డారా? తిండి దండగా అనుకుంటుంటే ఇంకా ఈ చదువు కోసం కూడా ఖర్చులొకటా అంటుంది ప్రభావతి. నీ డబ్బుతో అయితే నేను చదివించట్లేదులే అమ్మా, నువ్వేం కంగారు పడక్కర్లేదు అని చెప్పి బాలు చాలా గట్టిగానే చెప్తాడు. ఇక ఆ రోజు నుంచి మీనా ఇంట్లో పని చేయటం, తర్వాత వెళ్ళి చదువుకోవటం, వంటగదిలో కూడా అత్తగారు రావద్దని ఆర్డర్ వేయటంతో ఇక 24 గంటలు వీలైనంత వరకు చదువులోనే ఉంటుంది మీనా. ఇంటి పనంతా చేసి మేడపైకెక్కి చదువుకోవటం మొదలు పెడుతుంది. బాలు గదిలోనే చదువుకుంటూ ఉంటుంది. అలా మీనా తన చదువు మీద ఎక్కువగా ఫోకస్ చేయటంతో బాలు అయితే మీనా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తనకిన్నాళ్ళు ఒక వ్యాపకం అనేది లేదు, కానీ ఇప్పుడు తనకి చదువు అనే వ్యాపకం వచ్చింది. ఇక ఆ చదువులోనే పూర్తిగా తన జీవితాన్ని గడిపేస్తుంది. కన్ఫర్మ్, ఇక దాంట్లో ఎటువంటి డౌట్ లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఇక బాలు కూడా మీనాకి సహకరించడం మొదలు పెడతాడు. బాగా చదువుకో అని బాగా ఎంకరేజ్ చేస్తాడు. తన కోసం ఇంకా కొంచెం సేపు ఎక్కువ కష్టపడతాడు. వచ్చిన డబ్బుని మీనా చదువుకు ఉపయోగిస్తాడు. అలా మొత్తానికైతే మీనాని డిగ్రీ అంతా కంప్లీట్ అయ్యాక గ్రూప్స్కి ప్రిపేర్ చేయించడం మొదలు పెడతాడు. 3 ఏళ్ళు అయిపోతోంది, ఇంతవరకు ఒక పిల్ల లేదు పీచు లేదు అని నలుగురు అంటూ ఉంటే 3 ఏళ్ళు కాదు 6 ఏళ్ళైనా ఇలాగే ఉంటాం, మీకేమన్నా అభ్యంతరమా? ఎవరి పనులు వాళ్ళకున్నాయి, మీ పనులు మీరు చూసుకోండి అమ్మా అని చెప్పేసి వాళ్ళని గదమాయించి కొడతాడు. ఎందుకండి అదేదో మనం ఆలోచించి ముందుకు వెళ్తే అనగానే, చూడు నిన్ను కావాలంటే నెత్తి మీద పెట్టుకు తిరుగుతా, మిగతా విషయాల గురించి ఇప్పుడు ఏం ఆలోచించకుండా నువ్వు ముందు కలెక్టర్, ఆ తర్వాత చెప్తా అంటాడు. ఇక అలా అనేసరికి మీనా ఇంకా బాగా చదవటం మొదలు పెడుతుంది. గ్రూప్స్కి ప్రిపేర్ అవడంతో పాటు తను చక్కగా ఎగ్జామ్స్ కూడా రాస్తుంది. అంతే, ఐఏఎస్లో చాలా చక్కగా తను సెలెక్ట్ అవుతుంది. కలెక్టర్ అవ్వడానికి మీనాకు అన్ని అర్హతలు సరిపోవడంతో తనని కలెక్టర్ అని చెప్పి ప్రకటించడం జరుగుతుంది. ఇదంతా జరిగేసరికి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళు షాక్ అయిపోతారు. ఏదో చదివిస్తున్నాడులే అనుకున్నాం, కానీ ఒక్కసారిగా మీనా కలెక్టర్గా కారులోంచి ఇంటి ముందు దిగేసరికి ప్రభావతే షాక్ అవుతుంది. ఏంటి ఏ అద్దెకారు వేసుకుని వచ్చిందేంటి అమ్మాయి గారు అనేసరికి, అద్దెకారు వేసుకురావాల్సిన అవసరం నా కోడలికేంటే, నా కోడలు ఇప్పుడు కలెక్టర్ అని చెప్పని అంటాడు సత్యం. ఏంటి కలెక్టరా అని చెప్పి అంటుంది ప్రభావతి. అవును కలెక్టరే, ఇన్నాళ్ళు దాని భర్త దానికోసం పడ్డ కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇచ్చింది అది. నీ పెద్ద కొడుకులాగా పెళ్ళై 3 ఏళ్లవుతున్నా ఇప్పటికీ ఇంట్లో నా సంపాదన మీద, అదే నా పెన్షన్ డబ్బుల మీద, వాళ్ళ తమ్ముడి సంపాదన మీద పడి తినట్లేదు. ఆవిడేదో పెద్ద బ్యూటీ పార్లర్ పెట్టేసింది, ఆవిడ చాలా బాగా సంపాదించేస్తుంది అని చెప్పని అనుకున్నావు కదా. పెళ్లి రోజునే బయటపడింది కదా. తాళి కట్టిన కాసేపటికే అమ్మగారి బాగోతం. ఒక బిడ్డను కని భర్త చనిపోవటంతో చాలా జాగ్రత్తగా తన జీవితాన్ని గడుపుకోవటానికి ఇక్కడికి వచ్చి పార్లర్ పెట్టుకుని రన్ చేసుకుంటూ పెళ్లి కాని అమ్మాయిలా చాలా చక్కగా అబద్ధాలు చెప్పి నీతోనే ఎదురు ఖర్చు పెట్టించి మరీ పెళ్లి చేసుకుని మన ఇంట్లో అడుగు పెట్టిన ఆవిడ కంటే ఎవరూ ఇక్కడ తీసుకోలేదులే, నా కోడలు మీనానే మేలు అని చెప్పి సత్యం అంటూ ఉండేసరికి ఇకప్పుడు ప్రభావతి నోరు మూసుకుంటుంది. ఇక మీనా లోపలికి వస్తూ ఉండగా ఒక్క నిమిషం అమ్మా అని కూతుర్ని పిలుస్తాడు సత్యం. గబగబా వచ్చి దిష్టి తీసి రావదినా అంటుంది ఇక ఆడపడుచు. మీనా లోపలికి అడుగు పెట్టబోతూ ఏమండి అని పిలిచేసరికి బాలు, మీనా నేను నిన్నొకటి అడుగుదాం అనుకుంటున్నాను, ఏమనుకో కదా అంటే, ఏంటి అప్పుడే అర్జీ పెట్టేస్తున్నావా నా కోడలికి, ఎంత చదివిస్తే మాత్రం అని అంటాడు సత్యం. అయ్యో అదేం కాదు నాన్న, అంటే ఎలాగూ ఆ మీనా పక్కన సీట్లో, అదే కలెక్టర్ గారి పక్క సీట్లో డ్రైవర్ సీట్ ఉంటుంది కదా, ఆ డ్రైవర్ సీట్ ఏదో నాకు ఇప్పిస్తే వేరే డ్రైవర్ డ్రైవ్ చేస్తూ ఉండగా మా ఆవిడ అక్కడ కూర్చునే పని ఉండదు కదా అని చెప్పి నా ఆశ అని అంటాడు. మంచి ఆలోచనే, తప్పకుండా అదే చేస్తాను అని చెప్పేసేసి ఇక మీనా ఇద్దరం లోపలికి వెడదామా అంటుంది. ఇద్దరూ కలిసి లోపలికి అడుగు పెడతారు. ఇకంతే, ప్రభావతి వెంటనే మీనా దగ్గరికి వచ్చి, పోనీలే మొత్తానికైతే కలెక్టర్ అయ్యావు చాలు, ఈ ఇంటికి పెద్ద కళ వచ్చినట్టు అయిపోయింది అని అంటూ ఉండేసరికి, ఏంటే అప్పుడే నువ్వు ప్లేట్ ఫిరాయించేశావా, చిన్న కోడల వైపుకి నీ మనసు మళ్ళేసిందా అని చెప్పని అంటూ ఉంటే, అదేమీ లేదు, ఎప్పుడూ మీనా మీనానే, తన పని తను చేసుకుపోతుంది, కాకపోతే నాకు కొంచెం మీనా అంటే కోపం, అది కూడా తన మీద కాదు బాలు వల్ల అంటూ మీనాని దగ్గరకు తీసుకుంటుంది ప్రభావతి. మొదలు పెట్టేసింది నాన్నో అంటాడు బాలు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.